Oh my God, చాలా దురదగా ఉందిరా.
అయితే గోక్కోండి.
ఇలా ఎంతకాలం గొక్కోవాలి?
పెళ్ళయ్యాక మీరు గోక్కోండి, పెళ్ళైన తర్వాత మీ మామగారు గోక్తారు.
ఎవరు నువ్వు?
మీసాల శంకర్ సార్.
లోపలికి ఎలా వచ్చావు?
మీతోనే వచ్చాను కదా సార్.
ఏ మిస్టర్, నిన్నే. Who are you?
ఏమైంది సార్?
డేయ్ రాస్కల్, పర్మిషన్ లేకుండా లోనికి వచ్చింది కాకుండా ఆన్సర్ చెప్పవేంట్రా?
ఎవరితో మాట్లాడుతున్నాం సార్?
వీడితోనే.
ఎవరు సార్? ఇక్కడ ఎవరు లేరు సార్.
నీ చేయి వాడి బాడీలోకి ఎలా వెళ్ళింది?
ఎవడి బాడీలోకి వెళ్ళడమే సార్, నా చెయ్యి నా బాడీతోనే ఉంది.
Now I understand. Sure, నువ్వు దయ్యానివి కదా. వీడేంట్రా గోడల నుంచి బయటకెళ్ళాడు?
అసలు ఎవడున్నారు సార్ లోపల నుంచి బయటకు వెళ్ళడానికి?
లేదురా, గోడల నుంచి బయటకెళ్ళాడు.
క్షమించండి సార్, ఇన్ని రోజులు మీసమే లేదనుకున్న బ్రెయిన్ కూడా లేదు.
వాడు నిజంగానే బయటకెళ్ళాడు గోడల నుంచి.
అన్నా, నేను ఇలా గోళం చెల్లానా? ఆడే నన్ను చూసి నాతో మాట్లాడాడు.
నువ్వెవడికి కనపడే ప్రశ్నే లేదు.
నమ్మితే నమ్మలే, లేదు. నేను గోళం చెల్లానా? నన్ను చూసి నేను ఎటు తిరిగితే అటు తిరిగి నాతో మాట్లాడాడు. పైగా నువ్వు దయ్యమా అని కన్ఫర్మ్ చేశాడు. చూసారు ఎలా చూస్తున్నాడు మనల్ని?
ఒక్కడిపై ముగ్గురిని తెచ్చాడు రా, ముగ్గురు.
క్షమించండి సార్, నాకు నిజంగా పిచ్చి పట్టింది సార్. మీకు కనిపించిన నాకు కనిపించలేదంటే నాకు నిజంగా మెంటల్ ఎక్కింది సార్.
బాగా చూడరా, బాగా చూడు.
నాకు మీరు తప్ప ఎవరు కనబడట్లేదు సార్.
మీరు డోర్లో నుంచి కాకుండా గోడలో నుంచి వచ్చారంటే డెఫినెట్ గా దెయ్యాలే. ఒప్పుకోండ్రా ప్లీజ్, ఒప్పుకోండ్రా.
దయ్యాలు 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 దయ్యాలు.
వాడేట అంత షాక్ ఇచ్చాడు?
వాడికి మనం కనబడుతున్నామంటే వాడు మనిషి రూపంలో ఉన్న దయ్యమా?
వాళ్ళ దెయ్యం తేజస్ కనపడుతుంటే.
వాళ్ళ మానవాతీత శక్తి ఏదో ఉందన్నా.
శక్తి లేదు, సుత్తి లేదురా.
మరి
రాక్షస గణంలో అమావాస్య నాడు మూలా నక్షత్రంలో పుట్టిన కొందరికి దెయ్యాలు భూతాలు కనపడతాయని మా సీనియర్ గురువులు చెప్పినప్పుడు అని కొట్టిపడేశాను. కానీ ఇప్పుడు నిజమైన తెలుస్తుంది.
ఇలాంటి ఎదవలు ఈ పెళ్లిలో ఇంకెంతమంది ఉన్నారో ఏంటో.
రే, ఉండటానికి ఛాన్సే లేదు. ఇలాంటి ఎదవలు నూటి కోటికి ఒక్కడు ఉంటాడు రా.
మళ్ళీ ఎదురు పడితే ప్రాబ్లం ఏమో.
ప్రాబ్లం లేదు, తొక్క లేదురా. కనిపిస్తూ వీణ్ణి, కనిపించకుండా వాళ్ళని ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగిద్దాంరా.
Very good idea.
Daddy daddy daddy, నువ్వు ఎప్పుడైనా దయ్యాల్ని చూసావా?
ఏమైందిరా?
పార్లమెంట్ లోనా?
పబ్లిక్ లో.
నా లైఫ్ లోనే దెయ్యాలు చూడలేదురా.
నేను చూసాను 4 దయ్యాలు.
4 దెయ్యాలట.
ప్రయాణంలో అలసిపోయి ఉంటాడు కదా, కలత నిద్రలో పీడకలు వచ్చి ఉంటుంది.
పీడకలా నీ పాడకలా? నేను డైరెక్ట్ గా చూసాను.
చదువుకోండి సార్, మీకు కనపడితే నాకు కనపడదాయా?
రేయ్, మేము దయ్యాల సంగతి చూసుకుంటాం, నువ్వు మీసాల సంగతి చూసుకో.
దయ్యాలు మాత్రం లేవు సార్.
నువ్వు వెళ్ళరా.
సరే సార్.
బహుశా వీడిని చూసి దయ్యం అనుకుంటావు.
వీడొక్కడే, అవి 4 దయ్యాలు.
బాబు, ఇప్పటిదాకా మీ డాడీకి నానా రకాల స్కీములతో నరకం చూపించావు, ఇప్పుడు ఈ దయ్యాల స్కీమ్ కొత్తగా మొదలెట్టావా?
అంకుల్, 4 డెవిల్స్, 4 దయ్యాలు నా రూమ్ లో ఉన్నాయి.
చూడు బాబు, ఈ సంగతి మాకు చెప్తే చెప్పావు, దెయ్యాల్ని చూశారని పెళ్లి వాళ్ళకి ఎవరికి చెప్పదు, అర్థమైందా?
ఇదిగో, ఇప్పటికే నువ్వు తెలివైన వాడే నమ్మించడానికి మా తెలివితేటలన్నీ ఖర్చు అయిపోయాయి.
మీరు నమ్మరా? నా రూమ్ రండి, దయ్యాలు చూపిస్తాను.
నేను చూసాగా, వాటిని చూసా ఏం ఆశ్చర్యపోలే. వెళ్ళి రెస్ట్ తీసుకో.
మరి దయ్యాలు?
వాటిని ఏం డిస్టర్బ్ చేయకు, వెళ్ళి కళ్ళు మూసుకు పడుకో.
One day, one fine morning, I will prove there are devils. 4 devils.
Empty mind, devil's workshop.
ఖాళీ బుర్ర దయ్యాల కార్ఖానా అని తెలుగులో కూడా అన్నారు. ప్రస్తుతం ముదిరింది కదా, పెళ్ళయ్యాక సర్దుకుంటుందేమో లేండి.
ఇలా రోజు నున్నగా గీసేస్తావేంట్రా?
డూప్లికేట్ మీసానికి ఒరిజినల్ మీసం అడ్డమని.
లోపలికి రావచ్చా బాబు?
లోపలికి వచ్చిన తర్వాత అడుగుతావేంట్రా ఇడియట్? మగాళ్ళ రూమ్ లోకి వచ్చేటప్పుడు తలుపు కొట్టి రావద్దు.
సారీ బాబు, మేం కూడా సాటి మగాళ్ళ ఉన్న చనువుతో లోపలికి వచ్చేసాం. మీకు అర్జెంటుగా అభ్యంగన స్నానం చేయించాలి.
రోజు చేస్తున్నాం కదరా స్నానం, అయినా ఒక్క పెళ్లికి ఎన్ని స్నానాలా?
అలా కాదు బాబు, తమరిని పెళ్లి కొడుకుని చేయాలంటే ఆడవాళ్ల చేత తలకి తైలం పట్టించి ఒంటికి నలుగు పెట్టించాలి. ఆ తర్వాత మేమే దగ్గరుండి స్నానాలు చేయిస్తాం.
అందరూ ఉంటే మీసాలకే మోసం వస్తుంది.
ఏమిటి బాబు మీ సమస్య?
నేనేమన్నా పురిటి బిడ్డనా? అందరూ కలిసి ఆముదం రాసి స్నానం చేయించడానికి? నా స్నానం నా ఇష్టం, నా పెళ్లి.
బాబు, తమరు పెళ్లి కొడుకు, అలా అనకూడదు.
దాంట్లో తప్పే ఉంది శాస్త్రి. ఇదేమన్నా శవస్నానమా మనం చేయించడానికి? తలస్నానం అతను చేస్తాడు, పెళ్లి కొడుకును మనం చేద్దాం.
You are right, you get out. Out.
పద పద.
సార్ మీరు వెళ్ళి స్నానం చేయండి. అస్సలు చూడలేదు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి స్నానం చేయండి సార్, వెళ్ళండి. ఇదో మెంటల్ కేసు.
యా.
నిన్ను వీడని నీడను నేనే, కలగా మెదిలే కథ నేనే. నిన్ను వీడని నీడను నేనే, కలగా మెదిలే కథ నేనే. నిన్ను వీడని నీడను నేనే,
ధూపం సమర్పయామి, ధూపం దర్శయామి, ధూపం ఆఘ్రాపయామి.
పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి దాసు?
సార్ ఉండండి, ఇప్పుడు
ఏంటి ఏమైంది? చిచి, మనం చూడకూడదు, పద.
ఊరి డబ్బా పద.
దయ్యాలు దయ్యాలు నువ్వు భయపడతాను, నిన్ను చూసి అందరూ భయపడతా ఉన్నారు. ఒక్కసారి నిన్ను నువ్వు చూసుకో.
నీ అబ్బా
తీసుకురండి, తీసుకోండి, లోపలికి తీసుకురండి. ఏంటి బావగారు పచ్చడి మీద పడినందుకు అంత గొడవ చేస్తారు? మీ వాడేమో బట్టలు లేకుండా తిరుగుతున్నాడు, వాడికి ఏమైనా తేడాలు ఉన్నాయా? మీరేమైనా దాస్తున్నారా?
ఇదిగో బావగారు, దాపరికలు మా ఇంట వంట లేవు, అంతా ఓపెనే ఓపెన్. చూశారుగా,
చూస్తూనే ఉన్నాగా, అంతా ఓపెన్ ఓపెన్ ఓపెన్.
సార్ ఇప్పుడు ఆయన మీద మీరు పచ్చడి వేశారు, క్షమించారు కదా. ఇప్పుడు ఆ కుర్రాడు గుడ్డ లేకుండా తిరుగుతున్నాడు, క్షమించండి.
వాడేమన్నా చిన్న పిల్లడా? చిన్న పిల్లడా? చిన్న పిల్లడా?
పెళ్లి కాకముందు అందరూ చిన్నపిల్లలండి. సార్
వదిలేయండి పాపం.
మీరేం
బావగారు, బావగారు, ఏంటి బావగారు, మీకు ముక్కు మీద కోపం ఎక్కువైనా మీ మనసు మెత్తనిది. పిల్లాడు చిన్న పిల్లాడు.
ఈ టైంలో మీరు
మీ హృదయం కూడా మీ మీసాలంతా పెద్దది, దీనైనా మీరు క్షమించేస్తారు. అంతా ఓపెన్.
బావగారు, నేను ఒక్క నిమిషం లోపలికి వెళ్తాను. 1 minute, 1 minute.
బావగారు, మీకు ఇలాంటి అలవాటు లేదు కదా?
దాసు రొమాన్స్. దాసు, వయసులో ఉన్నప్పుడే పెళ్లి చేసుకోమన్నాను, నా మాట విన్నావా? రండి రండి, అందరు రండి, దాసును చూడండి, రండి. ఏంటిది?
అబ్బాయి గారు దివ్య రూపం చూశాక అమ్మా నడిచి పడిపోయాను అనుకున్నాను, కానీ అమ్మగారితో కలిసి పడిపోయాను అనుకోలేదు.
పర్వాలేదు, నీ పరిస్థితుల్లో ఉంటే నేను అదే చేసేవాడిని. పద.